నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు e-ఆధార్ యాప్ లాంచ్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా e-ఆధార్ త్వరలో లాంచ్ అయిపోతుంది. Unique Identification Authority of India U I D A I Aadhaar update ఫాస్ట్గా, సేఫ్గా, అంత డిజిటల్గా రాబోతోంది. ఈ సంవత్సరాంతానికి ఆండ్రాయిడ్లోని ఐఓఎస్ ప్లాట్ఫామ్లోని రాబోతోంది ఈ ఆధార్. ప్రతి ఒక్కరూ తమ ఆధార్ డీటెయిల్స్ని including address, phone number, date of birth, ఫోటోలు అన్నీ తమ స్మార్ట్ ఫోన్ నుంచి అప్డేట్ చేసుకోవచ్చు అతి త్వరలో. ఇట్లా ఆధార్ పర్టికులర్స్ ఎవరిని అడగకుండా తమంతట తామే తమ స్మార్ట్ ఫోన్ నుంచి అప్డేట్ చేసుకునే ఛాన్స్ వచ్చేస్తుంది అతి త్వరలో. ఇది ఎవరిని అడిగే అవసరం లేదు, అప్డేట్ చేసుకోవచ్చు ఇట్లా. అతి త్వరలో ఇది మార్పు రాబోతోంది.